అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. రేపు దేశవ్యాప్తంగా బంద్, ఇవన్నీ మూసివేత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రేపు భారత్ బంద్, మరి స్కూల్స్, కాలేజు, బ్యాంకులకు సెలవు ఉంటుందా ఉండదా? బ్యాంకింగ్ రంగం, పోస్టల్ నిర్మాణం వంటి ప్రభుత్వ సేవల రంగాలతో సహా మొత్తం ఇరవై ఐదు కోట్లకు పైగా కార్మికులు రేపటి రోజున దేశవ్యాప్తంగా సమ్మెకు దిగనున్నారు. రేపు జరగనున్న భారత్ బంద్ కారణంగా దేశవ్యాప్తంగా అనేక సేవలకు తీవ్ర అంతరాయం కలిగించే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రభుత్వ కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, దేశ వ్యతిరేక, కార్పొరేట్ అనుకూల అనుకూల విధానాలకు వ్యతిరేకంగా పలు కార్మిక సంఘాలు కార్మికులు నిరసన తెలపనున్నారు. All India Trade Union Congress నుంచి అమర్జిత్ కౌర్ మాట్లాడుతూ ఇరవై ఐదు కోట్లకు పైగా కార్మికులు ఈ సమ్మెలో పాల్గొంటారని అయితే అంచనా వేస్తున్నారు. రైతులు, గ్రామీణ కార్మికులు కూడా దేశవ్యాప్తంగా నిరసనలో చేరతారని తెలిపారు. అసలు రేపు భారత్ బంద్ ఎందుకు చేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ ఈ బంద్కు పిలుపునిచ్చారు. పది సంవత్సరాలుగా ప్రభుత్వం వార్షిక కార్మిక సదస్సు నిర్వహించడం లేదని, కార్మిక యొక్క శక్తి ప్రయోజనాలకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకుంటోందని యూనియన్లు తన వేదిక తన యొక్క ప్రకటనలో ఆరోపించింది. మరి రేపటి రోజున బ్యాంకులు, పాఠశాలలు, కాలేజీలు రేపు తెరిచి ఉంటాయా అంటే సమ్మె కారణంగా బ్యాంకింగ్ రంగం, అలాగే పోస్టల్ రంగం, బొగ్గు గనులు, కర్మాగారాలు, ప్రభుత్వ సేవలు, ప్రభుత్వ రవాణా సేవలు ప్రభావితమవుతాయని హిందూ మజ్దూర్ సభ నుంచి హర్భజన్ సింగ్ సిద్ధు తెలిపారు. అంతేకాకుండా బ్యాంకు ఉద్యోగులు సంఘం సోమవారం మాట్లాడుతూ బ్యాంకింగ్ రంగం ఈ భారత్ బంద్లో పాల్గొంటుందని తెలిపింది. ఆల్ ఇండియా బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్కు అనుబంధంగా ఉన్న Bengal Provincial Bank Employees Association, బీమా రంగం కూడా సమ్మెలో పాల్గొనాలని నిర్ణయించుకున్నాయి. సో రేపటి రోజున బ్యాంకులు అయితే కనుక ఎక్కువ వరకు సెలవు, ఎక్కువ శాతం సెలవు ఉండే అవకాశం ఉంది. ఇక జూలై తొమ్మిదో తారీఖున విద్యుత్ సరఫరాకి కూడా అంతరం కలిగే అంతరాయం కలగవచ్చు అని చెప్తున్నారు. ఎందుకంటే ఇరవై ఏడు లక్షలకు పైగా విద్యుత్ కార్మికులు కూడా రేపటి బంద్లో అయితే కనుక పాల్గొనున్నారు. సో విద్యుత్ అంతరాయం కూడా కలిగే అవకాశం ఉంటుంది, చూసుకోండి. ఇక అలాగే జూలై తొమ్మిదిన బ్యాంకులు, ఇతర ప్రభుత్వ కార్యాలయాలకు అధికారికంగా సెలవు ప్రకటించకపోయినప్పటికీ సేవలకు అంతరాయం ఏర్పడే అవకాశం ఎక్కువ ఉందంటున్నారు. ఇక భారత్ బంద్ కారణంగా పాఠశాలలు లేని స్కూల్స్, కాలేజీలకు ఎటువంటి సెలవు నోటిఫికేషన్లు అయితే ఇంకా రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేయలేదు కనుక అవి తెరిచే ఉంటాయని అయితే భావిస్తున్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.